అందరికీ శరణార్థులు, మంచిగా నారులా. నేను వచ్చేసిన ఇవాళ సుతం మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చిన. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెద్ద వార్తలు చూద్దాం పారి.
పేదోళ్ళ ఇండ్ల మీదికి జేసీబీలు, సొంత అన్న ఇంటికి గడువు నోటీసులు. కాంగ్రెస్ నాయకుల దోబుచ్చులాట, గాంధీ సారు చెయ్యి అందుకోలేదట. ఇంకా చాలా మందికి కాలేదు రుణమాఫీ, అందుకే దిగుతున్నారు రైతులు సెల్ఫీ. ప్రతిపక్ష పోళ్ళు పోవద్దట గాంధీ దవాఖానకు, గంత భయం ఎందుకో సర్కారోళ్లకు. మూడు పార్టీల కాడ కాంగ్రెస్ పార్టీ మూడు అవతారాలు తెచ్చిండు రేవంత్ రెడ్డి.
తమ్ముడు తనోడైనా న్యాయం కరెక్ట్ చెప్పాలని ఓ శాస్త్రం ఉంటది కదా. అయితే ఓ తమ్ముడు మాత్రం మందికి ఒక న్యాయం, తన సొంత అన్నదమ్ములకు ఒక న్యాయం చేస్తున్నాడు. ఓ అన్న, గిదెక్క న్యాయమే?
పేదోళ్ళ ఇండ్లైతే చెప్పకుండా చేయకుండానే కూలగొట్టిండ్రు. జర పెద్దోళ్ళు మా చుట్టాల ఇండ్లైతే చూసి చూడనట్టు ఇడిచిపెట్టుండ్రి. నెల రోజుల టైం ఇండ్రి, నోటీసులు ఇండ్రని చెప్పినట్టున్నారు రేవంత్ల వారు హైడ్రా కమిషన్ వాళ్ళకు. సున్నం చెరువు, నల్ల చెరువు దిక్కు పేదోళ్ళు కట్టుకున్న ఇండ్లేమో జప్ప జప్పన కొంపలు మునిగిపోయేటట్టు ఐతారం నాడు పోయి కూలగొట్టిర్రు. జేసీబీలు పోలీసోళ్లతోని పోయి ఒక్కటే దెబ్బకు కూలగొట్టిర్రు. కనీసం ఇంట్లో ఉన్న సామాన్లు సుతం తీసుకుపోనీయలేదు. ఒకలైతే ఇల్లు కొని రిజిస్ట్రేషన్ చేపించుకొని 3 రోజులే అవుతుందట. వాళ్ళ ఇల్లు సుతం మొత్తం నేల మట్టం చేసిండ్రు. బ్యాంకులలో లోన్లు తీసుకొని చిట్టి వేసి కట్టుకున్న ఇండ్లు ఇటు బ్యాంకుకు లోన్ కట్టక తప్పదు, ఇల్లు లేకుండా పాయే. పాపం ఇంట్లో చదువుకునే పిల్లలు, పొట్టతోని ఉన్న ఆడోళ్లకు అవసరమయ్యే వస్తువులు కూడా తీసుకుపోనీయకుండా ఇల్లుతోటి ఇంటెడు సామాన్లు సుతం ఆగం చేసిర్రు. పేదల మీద హైడ్రా ప్రతాపం ఇట్లుంటే సీఎం రేవంత్ సారోళ్ళు అన్న తిరుపతి రెడ్డి మీద మాత్రం ఇంకో తీరుగున్నది. అయ్యా సారు, మీ ఇల్లు హైడ్రా రూల్స్ కి వ్యతిరేకంగా ఉన్నది, అందుకే మీ ఇంటిని కూలగొడతాం, ఒక నెల రోజులల్లా ఇల్లు ఖాళీ చేయాలని రాచ మర్యాదలతోటి చెప్పిర్రు. నెల రోజుల టైం సుతం ఇచ్చిర్రు. ఆ ఇల్లు సుతం దుర్గం చెరువు ఒడ్డుకే ఉన్నది. లెక్కకొస్తే పేదోళ్ళ ఇల్లు కూలగొట్టినట్టే తిరుపతి రెడ్డి ఇల్లు సుతం కూలగొట్టాలి. కానీ అట్లెట్లా కూలగొడతారు? ముందే సీఎం అన్ననాయే, అధికార పార్టీలనే ఉన్ననాయే, అందుకే కూలగొట్టకుండా నోటీసులు ఇచ్చిండ్రు. ఇగో ఇప్పుడు ఏకంగా హైకోర్టు స్టే ఇచ్చింది. అంటే దుర్గం చెరువు చుట్టుముట్టు కట్టుకున్న ఇండ్లను ఏమనొద్దని ప్రకటన చేసింది. అక్టోబర్ 4వ తారీఖు నుండి 6 వారాలల్లా ఫైనల్ నోటిఫికేషన్ ఇయ్యాలని లేక్ ప్రొటెక్షన్ కమిటీకి హైకోర్టు ఆర్డర్ వేసింది. గరీబోళ్ళ ఇండ్లేమో అప్పటికప్పుడే కూలగొట్టే హైడ్రా రేవంత్ అన్న తిరుపతి రెడ్డి ఇంటి జోలికి ఎందుకు పోతలేదని అడుగుతున్నారు జనాలు. జనాలు ఉంటున్న ఇండ్ల జోలికి పోము అని చెప్పిన హైడ్రా కమిషన్ రంగనాథన్ సారు జనాలంటే సామాన్య జనాలా లేక రేవంత్ సారల కుటుంబమోల జనాలా అర్థమయ్యేటట్టు చెప్పాలని అంటున్నారు.
రాజకీయం అంటేనే అబద్ధం, నోరు తెరిస్తే అబద్ధం ఆడాలి. నిజం దాచిపెట్టి ఆ నిజాన్ని అబద్ధం అని చెప్పేటందుకు సుతం అబద్ధమే చెప్పాలి. ఇష్టం ఉన్నా లేకున్నా అబద్ధం చెప్పుడే ఇష్టంగా మార్చుకోవాలి. అవును గాని ఆ అబద్ధం ఏంటిది, అసలు ఎవరు చెప్పిర్రని అనుకుంటున్నారా?
కాంగ్రెస్ పార్టీ లీడర్లు దొరికించుకునే ఆట భలే గమ్మత్తున్నది పోరి. కారు పార్టీలకెళ్ళి షేయి పార్టీలకు మారిన ఎమ్మెల్యేల ముచ్చటలా రోజుకో జోకు బాంబులు వేలుస్తున్నారు. అప్పట్లోనేమో మూడు రంగుల కండువా కప్పి మావోడే అని భుజభుజాలు అనుకునేటట్టు నిలబడి ఫోటోలు దిగి ఇప్పుడేమో మావోడు కాదు మీవోడే అని డ్రామాలు ఆడుతున్నారు. శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ గురించే గీ ముచ్చటంతా. మొన్న గాంధీకి పాడి కౌశిక్కి పెద్ద పంచాదే నడిచే. అప్పుడేమన్నారు మంత్రి శ్రీధర్ సారు, గాంధీ మా ఓడు కాదు కారు పార్టీ ఎమ్మెల్యేనే అన్నాడు. గాంధీ సార్ సుతం గట్లనే అన్నాడు. అయ్యే నిన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు కలిసి మీటింగ్ పెట్టుకుంటే మంచిగా పోయి ఆ మీటింగ్ లో కూర్చున్నాడు. అరే పార్టీ మారలేదంటివి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీటింగ్లకు ఎట్లా పోతావని అడిగితే ఏ ఉత్తగానే పనుండంగా వచ్చినా అని చెప్పిండు. ఇక దీన్ని కవర్ చేసుకోనికనేమో మంత్రి శ్రీధర్ బాబు సారు ఇంకో గమ్మతి జోలి చెప్పిండు. మీరే ఈ నుండి ఏం చెప్పిండో
ఇది ఎవరి నియోజకవర్గం? ఈ నియోజకవర్గ శాసనసభ్యులు ఎవరు? అరకపోటి గాంధీ గారు. ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చారు. మర్యాదపూర్వకంగా వారిని కలుసుకోవటానికి రావడం జరిగిందని వారి ప్రస్తావన తీసుకొచ్చిండ్రు. మా సిఎల్పిలో వచ్చిండ్రని మీకెవరైనా చెప్పిండ్రా? మీకెవరైనా ఈ రోజు మేము చెప్తా ఉన్నాం, వారి నియోజకవర్గం శాసనసభ్యులు, వారికి మర్యాద ఉంది. ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు గ్రీట్ చేయడానికి వారు రావటం జరిగింది. ఇది స్పష్టత. ఇంకా దాంట్లో అభిప్రాయ భేదం ఏంది? ఇంకా దాంట్లో చెప్పేది ఏంది?
విన్నారు కదా శ్రీధర్ సార్ ఏం చెప్పిండో. గా వీడియోలో గంతగానం మంచిగా అవపడుతున్నది. కాంగ్రెస్ లో షరీకైన ఇంకో కారు పార్టీ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ తోటి కలిసి నవ్వుకుంటా ముడుచుకుంటా లోపడి మోకాన పోతున్నాడు. శ్రీధర్ సారేమో వాళ్ళ నియోజకవర్గంలోనే మీటింగ్ పెట్టినాం కాబట్టి ఎమ్మెల్యే హోదాలో ముఖ్యమంత్రిని కలవనీకే వచ్చిండని కవర్ చేయనీకే ట్రై చేసిండు శ్రీధర్ బాబు సారు. పార్టీలో చేర్చుకున్నప్పుడేమో అలుముకుంటా పులుముకుంటా చేసుకున్నారు. పార్టీ మారిన ఎమ్మెల్యేల మీద చర్యలు తీసుకోరి జల్దీ అని హైకోర్టు చెప్పింది కదా, అందుకే శ్రీధర్ బాబు సారు గమ్మతి గమ్మతి మాట్లాడుతున్నాడట.
షోలు వినబడనోళ్లకు ఏదైనా చెప్పాలంటే జర గట్టిగా చెప్పాలి, లేకపోతే వినబడదు. ఎంత చెప్పినా పట్టించుకోనోళ్ళకు సుతం గుర్తుండేటట్టు చెప్పాలంటే ఏదైనా కొంచెం ఎరైటీగా చెప్పాలి. అందుకే రాష్ట్రంలో రైతులు ఏం చేస్తున్నారో చూడుర్రి.
ఇగో గిళ్ళను చూడుర్రి, ఎంత మంచిగా సెల్ఫీలు దిగుతున్నారు. అందరూ ఒక తాను నిలబడి దిగుతున్నారు మంచిగా. అయితే పంట మంచిగా పండిందనో వెనకంగా చెట్లు మంచిగా పచ్చ పచ్చగా ఉన్నాయనో దిగుతలేరు సెల్ఫీ. రుణమాఫీ కాలేదని ఇట్లా సెల్ఫీలు దిగి సోషల్ మీడియాలో పెట్టి రేవంత్ సార్ వారికి చేరాలని ఉద్యమం చేస్తున్నారు. సీఎం కుర్చీలో కూసోంగలే రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు కదా రేవంత్ సారు. అయితే మొన్నటిదాకా ఆడ 10 మందికి ఈడ 10 మందికి రుణమాఫీ చేసి అందరికీ చేసినామని జబ్బలు తలుచుకుంటున్నారు. అయితే రాష్ట్రంలో ఇంకా రుణమాఫీ కానోళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రజాపాలనలా రేవంత్ వారు బిజీగా ఉండి మర్చిపోయిండో లేక ఒట్టు పెట్టేటందుకు దేవుళ్ళు మిగలేదు కాబట్టి తమకు రుణమాఫీ అయితలేదనుకున్నారో ఏమో రైతన్నలు ఇట్లా ప్లాన్ చేసిర్రు.
ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేయనిది ఏమనగా, మాకు 2 లక్షల రుణాలు మాఫీ చేస్తామని ఇంతవరకు మాఫీ చేయలేదు. మీరు పోయిన ఎలక్షన్లో 2 లక్షలు మాఫీ చేస్తామని వాగ్దానం చేసిర్రు, కానీ ఇంకా ఇప్పటిదాకా చేయలేదు. మీరు వెంటనే 2 లక్షల రుణాలు మాఫీ చేయాలని మేము ముఖ్యమంత్రికి కోరుతున్నాము.
అసలుకే సీఎం సారు సోషల్ మీడియా మీద బాగా నజర్ పెట్టిర్రు. ప్రజాభవన్ కాడికి పోయి చెప్పుకుందామంటే మొన్న పోలీసోళ్ళు సగం దూరంకెళ్ళే వెనకకు మలిపిరి. ఎట్లనన్నా వాళ్లకు రుణం మాఫీ కాలేదని సార్కు తెలివ చెప్పాలనే ఇట్లా సెల్ఫీలు దిగి పంపుతున్నారు. రుణమాఫీ కాలేదని టీవీల ముంగట ఆఫీసర్ల ముంగట చెప్పుకుంటే వాళ్ళు పట్టించుకుంటలేరట. సారేమో యూట్యూబ్ లా ట్విట్టర్లా ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు చూస్తూనే ఉంటాడాయే. అందుకే చేతులల్లా బ్యాంకు బుక్కులు భూమి పట్టా పుస్తకాలు పట్టుకొని సెల్ఫీ ఫోటోలు వీడియో తీసి ముఖ్యమంత్రి ఆఫీస్ కు చేరేటట్టు ట్విట్టర్లో పెడుతున్నారు. రైతులు తలుచుకుంటే మోడీ సార్ చేసిన నల్ల చట్టాలనే వెనకకు తీసుకునేటట్టు చేసిర్రు. ఢిల్లీలో లొల్లి పెట్టి సర్కార్ మెడలు వంచిర్రు. రేవంత్ సార్ తోటి రుణమాఫీ చేపియలేరా అంటున్నారు వేరే పార్టీల లీడర్లు.
మీరు గాంధీ దవాఖాన దిక్కు పోతున్నారా? అయితే భద్రం, పోలీసోళ్ళు అరెస్టు చేస్తారేమో. సర్కారు దవాఖానలో చూపించుకోనికి పోతున్నారా? జర పైలం. ఏంది శృతి గట్ల భయపెడుతున్నావు అందాం అనుకుంటున్నారా? ఇప్పుడు గిట్లనే ఉందుల్లా రాష్ట్రంలా.
ఉన్నదున్నట్టు చెప్పరు, నిజమేందో అబద్ధమేందో తెలుసుకుందామనేటోళ్లను తెలుసుకోనియరు. రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు తీరు ఇట్లనే ఉన్నది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 10 నెలలైనాయి. ఈ 10 నెలలనే సర్కారు దవాఖానల వైద్యం చక్కగా లేక డాక్టర్లు లేక జనాలు చాలా మంది చచ్చిపోయిర్రు. పోయిన నెలల్నే చిన్నపిల్లల తల్లులు, గర్భిణీలు మస్తు మంది చచ్చిపోయిర్రు. 430 మంది బుడ్డ పిల్లలు పుడత పుడతనే జీవిడిసిర్రు. 100 మంది బాలింతలు చచ్చిపోయిండ్రు. గీ నిజం బయటపడ్డాక అసలు సర్కారు దవాఖాన్ల పేరు చెప్తేనే జనాలు మస్తు భయపడుతున్నారు. అందుకే కారు పార్టోళ్ళు వాళ్ళ లీడర్ల డాక్టర్ చదివిన ముగ్గురిని ఒక కమిటీ లెక్క వేసిర్రు. Rajaiah sir, Sanjay sir, Anand sir ముగ్గురిని కమిటీ వేసి రాష్ట్రంలో సర్కారు దవాఖాన్ల పరిస్థితి ఎట్లుందో తెలుసుకోవాలనుకున్నారు. ఇలా ముగ్గురు కలిసి గాంధీ దవాఖానకు పోదామని వెళ్ళేసరికి ఎక్కడికక్కడ పోలీసులు అరెస్టులు చేసిర్రు. గాంధీ దవాఖాన్ల అంత జరగరానిది ఏం జరుగుతుంది, ఎందుకు అరెస్టు చేసిర్రు, మేం డాక్టర్లమే కదా, మమ్మల్ని ఎందుకు పోనీయరు అని కారు పార్టీ డాక్టర్ సాబులు పోలీసులను అడిగిర్రు. మాకవన్నీ తెలియదు సార్, మీదికెళ్ళి ఆర్డర్, మీరు గాంధీకి పోవద్దని అడ్డుకున్నారు పోలీసులు. అరే గాంధీ దవాఖానలకు పోకుండా కొత్తగా రూల్ ఏమన్నా పెట్టిర్రా, దవాఖానకు పోతుంటే అరెస్ట్ చేస్తారా అని జనాలు కూడా పరేషాన్ అవుతుండ్రు. సరే, ప్రతిపక్ష పోలను గాంధీ దవాఖానలకు పోనీయకుండా అడ్డుకున్నారు. మరి అసలు గాంధీ దవాఖానలో ఏం జరుగుతున్నది? ఎందుకు బాలింతలు, పొట్టతోటి ఉన్నోళ్ళు, పసిపోరలు చచ్చిపోతున్నారు? వైద్యం చక్కగా అందుతలేదా? డాక్టర్లు సరిపోను ఉన్నరా లేరా అని లెక్కలు బయట పెట్టాలి కదా. మీరన్నట్టు గాంధీలో అంత చక్కగానే ఉంటే నిజమేందో మీరే చెప్పుర్రి. ఏదో దాస్తున్నారు మీరు, అందుకే మమ్మల్ని గాంధీకి పోనిస్తలేరు. మేం గాంధీ దవాఖానకు పోయి ఏం రాజకీయం మాట్లాడం, మేం సుతం గతంలో డాక్టర్లమే కదా, మమ్మల్ని గాంధీకి ఓనీరి అంటున్నారు రాజయ్య, ఆనంద్, సంజయ్ సార్లు. అవునులా, అసలు నిజంగా గాంధీ దవాఖానలకు పోకుండా పోలీసులు ఎందుకు అడ్డుకుంటున్నట్టు? కాంగ్రెస్ పార్టీ గెలిచినాక గాంధీ దవాఖానా, సర్కారు దవాఖానాలు అంత అధ్వానంగా తయారైనాయా అని జనాలు సుతం డౌట్ కొడుతున్నారు.
ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో స్కూల్ అంటే ఎట్లుండాలి? వంక వెట్టనీకుండొద్దు, అన్నిటికని బరాబర్ ఉండాలి. మిగతా నియోజకవర్గాలు సుతం ఇట్లుండాలనేటట్టు డెవలప్ చేయాలి. కానీ ఎట్లుందో చూడుండ్రి.
సర్కారు స్కూళ్ళు రోజు రోజుకు అధ్వానంగా తయారవుతున్నాయి. ఓ దిక్కు బడులల్ల పాములు తేళ్లు తిరుగుతుంటే ఇంకో దిక్కు బల్లె పిల్లలు తినే బువ్వల పురుగులు రాళ్ళు వస్తున్నాయి. ఇగో గీ బియ్యం చూడుర్రి, ఎన్ని పురుగులున్నాయో. చదువుకునే పిల్లలు ఎట్లా తింటారు ఈ బియ్యం వండి పెడితే? సర్కారు స్కూళ్ళలో చదివే పిల్లలకు మన రేవంతం వారి సర్కారు ఇచ్చిన బియ్యం ఇవి. ఇంతకీ ఈ స్కూల్ ఏడనో తెలుసా? సీఎం సారు సొంత నియోజకవర్గంలోనే, కొడంగల్ నియోజకవర్గం గుండుమాల్ మండలం కొమ్మూరు అనే ఊర్లో ఉన్న సర్కారు బడి ఇది. ఈ స్కూల్లో పిల్లలకు మధ్యాహ్నం పెట్టే అన్నం కోసం గవర్నమెంట్ పంపిన బియ్యం ఇవి. కాంగ్రెస్ కంటే ముందు కారు పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు బడి పొలగాళ్లకు సన్న బియ్యం పంపిర్రు. మీరు మొత్తానికి ఇయ్యకుండా మాయ గాని గిట్లా ముక్కిపోయిన బియ్యం ఇస్తే పిల్లల పానాలు ఏం కావాలి అని తల్లిదండ్రులు అడుగుతున్నారు. కొడంగల్లనే కాదు, రాష్ట్రంలో మొత్తం స్కూళ్లు, హాస్టళ్ల పరిస్థితి ఇట్లనే ఉంది. విద్యాశాఖను తన వద్దనే పెట్టుకొని రోజు రోజుకు సర్కారు చదువును గంగల కలుపుతున్నాడు రేవంత్ రెడ్డి అని చదువుకునేటోళ్ళు, మేధావులు అంటున్నారు. అది కూడా నిజమే కదా సారు. ఆ విద్యాశాఖను దగ్గర పెట్టుకొని సర్కారు బడి చదువు ఆగం చేసే కంటే పట్టించుకోవచ్చు కదా.
తెలంగాణలో ఏ పార్టీ అధికారంలో ఉంది? గిదేం ప్రశ్న. కాంగ్రెస్ పార్టీ ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఒక్క పార్టీ కాదు, మూడు. అదేంది కాంగ్రెస్ పార్టీ మూడు ముక్కలైందా అని చూస్తున్నారు కదా. కానీ వార్త చూస్తే మీకు అసలు ముచ్చట అర్థమవుతుంది.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మిగిలిన పార్టీలు ప్రతిపక్షంలో ఉన్నాయి. అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ కాదు, ఒక్క కాంగ్రెస్ పార్టీ మూడు రూపాల్లో తెలంగాణ పాలన చేస్తున్నది. అవునులా, ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే ఒకటే ఉండేది, అదే పాత కాంగ్రెస్ పార్టీ. అందులో సీనియర్లు ఏం చెప్తే అదే ఫైనల్ అన్నట్టు నడిచేది. కానీ ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తీరు మారిపోయింది. కొన్ని ఏళ్ల సంధి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రకరకాల రంగులకు మారిపోయింది. పాత షేయి కాంగ్రెస్ పార్టీ మాయమయ్యి ఇప్పుడు టీడీపీ కాంగ్రెస్ పార్టీ నడుస్తున్నది. ముఖ్యమంత్రి రేవంత్ వారి ఆధ్వర్యంలో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ మొత్తం ఏపీల టీడీపీ పార్టీ అధినేత చంద్రబాబు చెప్పినట్టే నడుస్తున్నది. అందుకే పురాణ నుంచి ఉన్న సీనియర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు గుర్రు మీద ఉన్నారట. ఇక ఇంకో దిక్కు బీజేపీ కాంగ్రెస్ పార్టీ తయారైంది. ఢిల్లీలోనేమో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ ఒకల మీద ఒకరు కత్తులు దూసుకుంటున్నారు. రాష్ట్రంలోనేమో కాంగ్రెస్ పార్టీకి బీజేపీ ఫుల్ సపోర్ట్ ఇస్తున్నది. అందుకే రాష్ట్రంలో ఏం జరిగినా ఇటు బండి సంజయ్ సారు, రాజాసింగ్ సారు కాంగ్రెస్ పార్టీని పల్లెత్తు మాట సుతం అంటలేరు. ఒక దిక్కు హైడ్రా గరీబోల ఇల్లు కూలగొడుతుంటే కూడా సప్పుడు చేస్తలేరు, అటు దిక్కు మళ్ళీ కూడా చూస్తలేరు. మీదికెళ్లి పోయిన సర్కారుల మీద ఇంకా విమర్శలు చేస్తున్నారు. ఇటు రేవంతం వారు కూడా తెలంగాణ బీజేపీలతోటి మంచి దోస్తానా చేస్తున్నాడు. అసెంబ్లీలా రాజాసింగ్ కి లేచి మరీ చేయి కలిపే అప్పట్ల మొన్న గణేష నిమజ్జనం నాడు ఏకంగా రేవంత్ రెడ్డి ధర్మం తెలిసినోడని మెచ్చుకునే కదా. మొన్నటి మొన్న బండి సంజయ్ సారును అలుముకొని శాల్వ గప్పే. ఇక మోడీ సారు వచ్చినప్పుడైతే మా పెద్దన్న హమారా బడే భాయ్ అని కాళ్ళ మీద పడ్డంత పని చేసిండు రేవంత్ సారు. అయినా రేవంత్ సారు రాజకీయాలలోకి వచ్చిన కొత్తలా ఆర్ఎస్ఎస్ లనే పని చేసిండట. అటెనక చంద్రాలు సారెంబడుండే. ఎక్కడ పోతాయి పాత దోస్తులు, పాత సంబంధాలు అంటున్నారు జనాలు.
ఇవి ఆటి ముచ్చట్లు. ఇంక జబర్దస్త్ ముచ్చట్లతోటి మళ్ళొస్తా ఉంటాయిగా.